జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పీడ విరగడయింది అయిన రోజు ఇది. మన ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన తర్వాత సుపరిపాలన సంబరాలు చేసుకోవాలని ఈ వన్ ఇయర్లో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఎక్కడ చూసినా రోడ్లు కావచ్చు, బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి పథంలో నడడం చూసాం. గౌరవ చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో ఈ రాష్ట్రంలో అనేక అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా ప్రతి హామీ కూడా నెరవేర్చి తల్లికి వందనం, రైతు సుఖీభవ రేపు పన్నెండో తారీఖు నుంచి కూడా అది కూడా స్టార్ట్ అవుతుంది. ఆగస్టు పదిహేను నుంచి ఉచి ఉచిత బస్సు, ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో అన్నీ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రాన్ని అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ వన్ ఇయర్ పరిపాలన కూడా ఇవాళ సంబరాలు చేసుకోవడానికి సుపరిపాలన ఇచ్చిన కారణానికి గతంలో రాక్షసుడి నుంచి ఐదేళ్ళు ఎంత నరకం అనిపించారో తెలుసు. ఐదేళ్ళు అన్ని వ్యవస్థల్లో బట్టి పట్టించి విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ అన్నీ ఈ రాష్ట్రాన్ని కూడా డ్రగ్స్గా తయారు చేసిన పరిస్థితి చూసాం. ఈరోజు పీడ విరగడైన కారణం ఈ ఐదేళ్ల పరిపాలన. దీనికి పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో ఈరోజు పంచాడ హరినాథ్ గారు ఆధ్వర్యంలో ఎనిమిదో వార్డులో ముగ్గులు పోటీ కార్యక్రమాలు పెట్టి సంబరాలు చేసుకుంటున్నాం. మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారనే సందర్భానికి ఈరోజు హరిగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ప్రత్యేకంగా హరిగారు కూడా ఈ ఈ కార్యక్రమాల ఉద్దేశానికి ప్రత్యేకంగా అభినందించవలసిన అవసరం ఉంది.
నేను పంచాడ హర్నాథ్, ఉమ్మడి విశాఖ జిల్లా Janasena secretary, Ramaraopeta eighth ward ఇన్ఛార్జిని. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తవడంతో పండగ చేసుకుంటూ సంక్రాంతి పండగ చేసుకోమని పవన్ కళ్యాణ్ గారు ఒక మనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కనుక ఆదేశాల మేరకి మనం పండగ పొంగల్ పండుగని రామారావుపేట ఎయిత్ వార్డులో నర్సీపట్నం నియోజకవర్గంలో చేసుకోవడం జరుగుతుంది. మహిళలందరూ వచ్చి చాలా ఆనందంగా స్వచ్ఛందంగా వస్తూ వాళ్ళే ముగ్గుల పోటీల్లో పాల్గొని చక్కటి ముగ్గులు వేయడం జరిగింది. తెల్లవారుజాము నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు చాలా కష్టపడి ఎండ ఉంటున్నా సరే చక్కగా ముగ్గులు వేసి చాలా అసలు అలంకరించారు. అసలు ఈ రోడ్డు మొత్తం అలంకరించబడింది. కనుక కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఇంతమంది మహిళలు వచ్చి బయటికి ఇంత ఆనందంగా సంబరాలు చేసుకుంటున్నప్పుడు మనందరం చాలా ఆనందపడవచ్చు. మనం చేస్తున్న మంచి పనులకి, ప్రభుత్వం తీసుకుంటున్న మంచి చర్యలకి భయభ్రాంతులు గురయ్యే ప్రభుత్వం నుంచి ప్రశాంతంగా బతికే ప్రభుత్వం ఇప్పుడు వచ్చిందని ప్రజలందరూ ఆనందపడుతున్నారు. ఈ పనులన్నిటికీ కూడా సూర్యచంద్ర మాకు ఎంతగానో సహకరిస్తూ, మా ఇన్ఛార్జ్ అయిన సూర్యచంద్ర సహకరిస్తూ, మా వీధి పెద్దలు సత్యనారాయణ గారు అని ప్రతి ఒక్కరు కూడా, మా చక్రి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అందరినీ సహకరిస్తూ, ముత్యాల నర్సింగ్ అని, మా వీధిలో ఉన్న ప్రతి కుర్రోళ్ళు, మోహన్ అని అందరూ కూడా, రామారావుపేట యూత్ అంతా కూడా ఈ ప్రతి కార్యక్రమంలోని చాలా ముందుండి చేస్తారు జనసేన తరపు నుంచి. ఈ కార్యక్రమంలో కూడా చాలా అసలు ఉత్సాహంతో నిన్నటి నుంచే అసలు పండగ వచ్చినట్టు మాకు అనిపించింది. నాలుగో తారీఖు చేయమంటే మూడో తారీఖు నుంచే మా వీధిలో పండగ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ పండగ వాతావరణం కంటిన్యూ అవుతుంది. ఈ దీనిలో భాగస్వామ్యం ప్రతి ఒక్కరికి కూడా, వీధిలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే గత ప్రభుత్వం అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, ఆర్థిక ఉగ్రవాదం అంటే ఉగ్రవాదలాగా జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి నరక చతుర్దశి చేసుకుంటాం, నరకాసురుని రాక్షసుని బలి తీసినట్టు ఆ కార్యక్రమంలో అలా చేసి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు ఉదయం మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి మోదీ గారు ఆదేశాల అనుసారం ఉదయం సంక్రాంతి పండుగ అంటే సంక్రాంతి పండుగ మనం ఎలా అయితే చేసుకుంటాం రంగవల్లులు గొబ్బెమ్మలు పెట్టి అలాగే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం వచ్చి దీపావళి దీపావళి పండుగ చేయమని, దీపారాధన చేయమని చెప్పారు. దాని ప్రకారమే ఈరోజు పంచాడ హరినాథ్ గారి ఆధ్వర్యంలో, నర్సీపట్నం ఇన్ఛార్జి గారు సూర్యచంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు రామారావుపేట ఎయిత్ వార్డులో ఈ ముగ్గులు పోటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం వచ్చాక చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఈ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం వెన్నుపోటు దినం అని చేస్తున్నారు. ఈ రోజు దేనికి వెన్నుపోటు అనేది అయిపోయింది. ఇంకా ఈ ప్రభుత్వం ఇంకా బాగా డెవలప్ చేసి ప్రజలకు అందుబాటులో ఉండే మంచి పాలన, సుపరిపాలన అందించాలని కోరుకుంటున్నాం. అలాగే మీ మీడియా మిత్రులు కూడా మా ధన్యవాదాలు.